అందరికీ నమస్కారం. Welcome to Bharathi TV. ఆంధ్రప్రదేశ్లో మరో నేషనల్ సర్వే ఒక సంచలనాన్ని నమోదు చేస్తుంది. ABP news, C voter survey రెండూ కలిపి 2024 ఒపీనియన్ పోల్ అంటూ ఒక ఒపీనియన్ పోల్ని తీసుకొచ్చాయి. దీంట్లో దిమ్మ తిరిగిపోయే రిజల్ట్స్ వస్తున్నాయి. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో అదేవిధంగా తెలంగాణలో ఎవరికి ఎన్ని ఎంపీ సీట్లు వస్తున్నాయి అనే విషయం మీద క్లారిటీ వచ్చేసింది. దానికి సంబంధించి టోటల్గా ABP news C voter survey చేసిన ఒపీనియన్ పోల్ 2024లో ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి అనేది మనం ఒకసారి చూద్దాం. ABP Cvoter Opinion Poll 2024 పేరుతో జరిపిన ఈ ఒపీనియన్ పోల్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయి అన్న విషయాన్ని చాలా క్లియర్ కట్గా తెలియజేశారు ఈ ఒపీనియన్ పోల్ ద్వారా. మనం చూసినట్లయితే Bharatiya Janata Party, Telugu Desam party, Janasena party, NDA కూటమి ఏదైతే ఉందో ఆ ఎన్డీఏ కూటమికి 20 సీట్లు రాబోతున్నాయి అని చెప్తున్నారు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేవలం 5 సీట్లు మాత్రమే ఆంధ్రప్రదేశ్లో ఎంపీ సీట్లు రాబోతున్నాయి అని చెప్పి ఏబీపీ సి ఓటర్ ఈ యొక్క ఒపీనియన్ పోల్ చెప్తుంది. మనం ఒకసారి చూసినట్టయితే టోటల్గా ఆంధ్రప్రదేశ్లో మొత్తం 25 పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. దాంట్లో ఎన్డీఏ కూటమికి 20 స్థానాలు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ మరియు జనసేన పార్టీ ఈ ఎన్డీఏ కూటమిలో ఉన్నాయి. దీనికి 20 స్థానాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 5 స్థానాలు, కేవలం 5 పార్లమెంటు స్థానాలే వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీటు కూడా రాదు. అదేవిధంగా అదర్స్ కూడా ఒక్క సీటు కూడా వచ్చే పరిస్థితి లేదు అని చెప్పి ABP Cvoter Opinion Poll 2024 చెప్తుంది. నిజంగా చూస్తే చాలా ఆసక్తికరమైన పరిణామం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో నువ్వా నేనా అన్నట్టు ఎలక్షన్స్ జరగబోతున్నాయి. దానికి సంబంధించి చాలా సర్వేలు వచ్చాయి. ఇండియా టుడే సర్వే వచ్చింది, దాంతోపాటు నేషనల్ సర్వేస్ చాలా వచ్చాయి. ప్రతి దాంట్లో కూడా TDP అండ్ జనసేన పార్టీ అదేవిధంగా ఎన్డీఏ కూటమికి ఒక మంచి మెజారిటీ రాబోతుంది అని చెప్తున్నారు. అదేవిధంగా ఈ టైంలో వచ్చిన ఏబీపీ సి ఓటర్ ఒపీనియన్ పోల్లో కూడా సేమ్ అవే నంబర్స్ కనపడుతున్నాయి. ఇక్కడ ఒకసారి చూస్తే ఆంధ్రప్రదేశ్లో 25లో ఎన్డీఏకి 20, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5, కాంగ్రెస్ పార్టీకి ఒక్క స్థానం కూడా రాదు. అదేవిధంగా అదర్స్ కూడా ఏమొచ్చే పరిస్థితి లేదు అని చెప్తున్నారు. నిజంగా ఈ నెంబర్స్ చూస్తే ఒక విధంగా వైఎస్ఆర్సీపీకి గట్టి దెబ్బని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు లాస్ట్ పోయిన ఎలక్షన్స్లో 2019లో దగ్గర దగ్గరగా 22 పార్లమెంటు స్థానాలు గెలుచుకున్నారు ఆంధ్రప్రదేశ్ నుంచి. బట్ ఇప్పుడు చూస్తే దానికి ఒక రివర్స్ పరిస్థితి కనపడుతుంది. మనం ఒకసారి ఎన్డీఏ కూటమికి వాళ్ళు చెప్తున్నారు, ఎన్డీఏ కూటమికి 20 స్థానాలు, అదేవిధంగా ఇండియా కూటమి ఏదైతే ఉందో వాళ్ళకి ఒక్క స్థానం కూడా వచ్చే అవకాశం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ముందుకెళ్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేవలం 5 స్థానాలు, అదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఒక్క స్థానం కూడా వచ్చే పరిస్థితి లేదు. నిజంగా ఈ నెంబర్స్ చూస్తే ఒక రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గట్టి దెబ్బని చెప్పొచ్చు. దేశంలో అత్యంత విశ్వసనీయమైన ఒపీనియన్స్ పోల్స్ సర్వేలు ప్రకటించే సి ఓటర్ ఆధ్వర్యంలో ఏబీపీ నిర్వహించిన ఒపీనియన్ పోల్స్లో సంచలన ఫలితాలు వెలుగులోకి వచ్చాయి. ఆంధ్రప్రదేశ్లో ఏబీపీ సి ఓటర్ నిర్వహించిన ఒపీనియన్ పోల్లో ఎన్డీఏ కూటమి క్లీన్ స్వీప్ చేయబోతుందని తేలింది. ఏపీలో మొత్తం 25 లోక్సభ స్థానాలలో అందులో 20 స్థానాలు ఎన్డీఏ కూటమి విజయం సాధించనుంది. మరో 5 స్థానాలలో మాత్రమే అధికార వైసీపీ పార్టీ తమ యొక్క ప్రాబల్యంతో ముందుకు సాగుతూ 5 స్థానాల్లో మాత్రమే గెలుచుకుంటుంది అని చెప్తున్నారు. ఇక్కడ ఒకసారి మనం చూసుకున్నట్టయితే టీడీపీ, జనసేన, బీజేపీ ఎన్డీఏ కూటమికి 20, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 5. ఏపీలో బీజేపీ, టీడీపీ, జనసేన, ఎన్డీఏ కూటమి భాగంగా ఉన్నాయి. ఈ కూటమి 2014లోనూ కలిసి పోటీ చేసి విజయం సాధించాయి. అప్పట్లో 18 లోక్సభ స్థానాలను గెలుచుకుంది ఈ యొక్క కూటమి. అప్పట్లో 18 లోక్సభ స్థానాలను గెలుచుకుంది. ఈసారి 20 స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంది అని చెప్పి ఏబీపీ సి ఓటర్ ఏపీలో ఎన్డీఏదే ఊపు అన్నట్లుగా చెప్తున్నారు, ఎన్డీఏ కూటమిదే. అందులో భాగంగానే ఓట్ షేరింగ్కి సంబంధించి వాళ్ళు కరెక్ట్ గణాంకాలు ఇచ్చారు. దానికి సంబంధించి కాంగ్రెస్ ఇండియా కూటమికి సంబంధించి ఇక్కడ 3% ఓట్ షేర్ వచ్చే అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్లో అన్నట్టు చెప్తున్నారు. అదేవిధంగా ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి టీడీపీ, జనసేన, అదేవిధంగా బీజేపీకి 44.7% ఓట్ షేర్ వచ్చే అవకాశం ఉంది అన్నట్లు వాళ్ళు చెప్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 41.9% ఓట్ షేర్ వచ్చే అవకాశం ఉంది అన్నట్లు చెప్తున్నారు. ఎన్డీఏ కూటమికి 45% ఓట్లు వస్తాయని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 42% ఓట్లు వస్తాయని చెప్పి సర్వే అంచనా వేసింది. కాంగ్రెస్ కూటమికి 3% రాగా ఇతరులకు 10% ఓట్లు శాతం వచ్చే అవకాశం ఉంది అని చెప్పాయి. ఇక సీట్ల పరంగా బీజేపీకి 3 పార్లమెంటు స్థానాల్లో విజయం సాధిస్తే TDP జనసేన రెండు, TDP జనసేన కూటమి, TDP జనసేన కలిపి 17 స్థానాల్లో విజయం సాధించనున్నాయి అని చెప్తున్నారు. మొత్తంగా ఈ కూటమికి 20 స్థానాలు వస్తాయి అని చెప్పి ఏబీపీ అదేవిధంగా సి ఓటర్ ఒపీనియన్ పోల్ 2024 చెప్తుంది. నిజంగా చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఇది ఒక ఆసక్తికరమైనటువంటి పరిణామంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఈ నంబర్స్ ఇలాగుంటే మనం చూస్తే తెలంగాణలో కూడా ఒక డిఫరెంట్ నెంబర్స్ ఉన్నాయి. అవి కూడా మనం ఒకసారి చూద్దాం. తెలంగాణకి సంబంధించి మనం ఒకసారి చూస్తే తెలంగాణకి సంబంధించి ఎన్ని సీట్లను గెలిచే అవకాశం ఉంది అనే దాని మీద కూడా వాళ్ళు సర్వే చేసి ఒక మంచి లెక్క ఇచ్చారు. దానికి సంబంధించి మనం ఒకసారి చూద్దాం. తెలంగాణలో మొత్తం మనం చూసుకున్నట్టయితే తెలంగాణలో 17 పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. 17 పార్లమెంటు స్థానాలు ఉంటే బీజేపీకి కేవలం 4 స్థానాలు మాత్రమే వచ్చే అవకాశం ఉంది. తెలంగాణలో మనం చూస్తే ఇక్కడ బీజేపీకి 4 స్థానాలు మాత్రమే వచ్చే అవకాశం ఉంది తెలంగాణలో. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఏకంగా 17లో 10 స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలుచుకోబోతుంది అని చెప్పి ABP Cvoter opinion poll చెప్తుంది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి కేవలం 2 స్థానాలే, బీఆర్ఎస్ పార్టీ కేవలం 2 పార్లమెంటు స్థానాలే రావచ్చు అని చెప్పి ABP and C voter survey చెప్తున్నారు. దాని తర్వాత మనం చూస్తే ఎంఐఎం ఏదైతే ఉందో ఇక్కడ ఓన్లీ ఒకే ఒక స్థానాన్ని గెలుచుకుంటుంది అన్నట్లు చెప్తున్నారు. నిజంగా చాలా సంస్థలు ఇండియా టుడే అవ్వచ్చు, లేకపోతే మిగతా నేషనల్ సర్వేస్ గత కొన్ని రోజులుగా చెప్తున్నాయి. నిజంగా మనం చూసినట్టయితే ఇక్కడ తెలంగాణలో మొత్తం 17 స్థానాలు కాంగ్రెస్ పార్టీ అత్యధికంగా 10 స్థానాలు, బీజేపీకి 4, బీఆర్ఎస్ పార్టీకి 2, ఎంఐఎం ఒక్క స్థానాన్ని గెలుచుకుంటుంది అన్నట్లు చెప్పారు. నిజంగా చూస్తే ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల్లో చాలా క్లియర్ కట్గా వాళ్ళు ఎవరికి ఎన్ని సీట్లు వచ్చాయి అనే విషయాన్ని ఏబీపీ అండ్ సి ఓటరు ఇక్కడ బీజేపీకి 4, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి 10 స్థానాలు, బీఆర్ఎస్ పార్టీకి 2, ఎంఐఎం 1 అన్నట్లు వీళ్ళు చెప్పారు. నిజంగా ఇవన్నీ చూసుకున్నట్టయితే ఓట్ షేర్ కూడా చాలా ఇంట్రెస్టింగ్ నెంబర్స్ ఉన్నాయి ఈ తెలంగాణకి సంబంధించి. ఒక్కసారి మనం చూద్దాం ఎలాంటి ఓట్ షేర్ ఉంది తెలంగాణలో అనేది మనం ఒకసారి చూసినట్టయితే, తెలంగాణలో ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన కాంగ్రెస్ పార్టీ మరోసారి అదే ఊపుని కొనసాగించే అవకాశం ఉంది. తెలంగాణలో ఉన్న 17 లోక్సభ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ 10 స్థానాలు గెలుచుకుంటుందని తాజాగా నిర్వహించిన ABP Cvoter opinion పోల్స్లో వెల్లడైంది. బీజేపీకి కేవలం 4 లోక్సభ స్థానాలు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి 2 స్థానాలు, ఎంఐఎం పార్టీకి 1 స్థానం గెలిచే అవకాశం ఉందని చెప్పేసి ఈ యొక్క ఏబీపీ మరియు సి ఓటర్ సర్వే చెప్తున్నారు. నిజంగా ABP and C voter సర్వేలో తెలంగాణలో హస్తం హవా కనిపిస్తుంది. సీట్ల షేరింగ్ ఒకసారి చూస్తే ఇండియా కూటమికి 10, అదేవిధంగా బీజేపీ ఎన్డీఏ కూటమికి 4, బీఆర్ఎస్ పార్టీకి 2 స్థానాలు వచ్చే అవకాశం ఉంది అన్నట్లు చెప్తున్నారు. ఇక ఓటింగ్ విషయంలోనూ కాంగ్రెస్ ముందడుగు వేసింది. కాంగ్రెస్ పార్టీ 42.9% ఓట్ల శాతాన్ని తెలంగాణలో సాధించనుంది అని చెప్తున్నారు. బీజేపీ కన్నా బీఆర్ఎస్కు ఎక్కువ ఓటింగ్ ఉంటుందని పోల్లో వెల్లడైంది. 28.4% మంది ఓటర్లు బీఆర్ఎస్కు ఓటు వేస్తారు. బీజేపీకి మాత్రం 25.11% ఓట్లు వస్తాయని తేలింది. అయినా బీజేపీకి 4 పార్లమెంటు స్థానాలు దక్కే అవకాశం ఉంది. ఓట్ల బలం కొన్ని నియోజకవర్గాల్లో ఎక్కువగా ఉండటమే కారణంగా అంచనా వేస్తున్నారు. నిజంగా చూస్తే కాంగ్రెస్ పార్టీకి 42.9%, అదేవిధంగా బీజేపీకి 25.1, బీఆర్ఎస్ పార్టీకి 28.4% ఓట్ షేర్ వచ్చే అవకాశం ఉంది తెలంగాణలో. నిజంగా ఈ యొక్క ఒపీనియన్ పోల్ మనం ఒకసారి చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లో అదేవిధంగా తెలంగాణలో తెలుగు రాష్ట్రాలలో చాలా ఎగ్జాక్ట్ నెంబర్స్ని ఇచ్చాయి అన్నట్లు చెప్తున్నారు. నిజంగా మనం ఒకసారి చూసినట్టయితే తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్లో మొత్తం 25 పార్లమెంటు స్థానాలు ఉంటే దాంట్లో 20 పార్లమెంటు స్థానాలు ఎన్డీఏ కూటమైన Telugu Desam party, BJP and Janasena party గెలుచుకుంటుంది. కేవలం 5 స్థానాలు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుంది. అదేవిధంగా తెలంగాణలో మొత్తం 17 స్థానాలు ఉంటే దానిలో భాగంగానే 10 స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుంది, 2 స్థానాలను బీఆర్ఎస్, 4 స్థానాలను బీజేపీ, 1 స్థానాన్ని ఎంఐఎం పార్టీ గెలుచుకుంటుంది అని చెప్పేసి ఈ యొక్క ABP Cvoter Opinion Poll 2024 లో చెప్తున్నారు. నిజంగా వీటితో పోల్చుకుంటే మనం చూసినట్టయితే ఉత్తర భారతదేశంలో బీజేపీ హవా కనిపిస్తుండగా దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ తర్వాత ఆంధ్రప్రదేశ్తో పోల్చుకుంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో చాలా తక్కువ సీట్లు ఏదైతే ఉన్నాయో వాటిని సాధించిన బీజేపీ కొన్ని చోట్ల అంటే తమిళనాడులో అయితే మొత్తం అక్కడ 39 పార్లమెంటు స్థానాల్లో ఒక్క స్థానాన్ని కూడా గెలుచుకునే పరిస్థితి లేదు. మొత్తం అక్కడ ఇండియా కూటమి క్లీన్ స్వీప్ చేయబోతుంది అన్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా కేరళలో మనం చూసుకున్నట్లయితే 20 పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. 20 పార్లమెంటు స్థానాల్లో బీజేపీ ఒక్క సీటు కూడా గెలుచుకునే అవకాశం లేదు అన్నట్టు చెప్తుంది. నిజంగా తమిళనాడు, కేరళ లాంటి దాంట్లో కనీసం అక్కడ బీజేపీ పార్టీ ఒక్క స్థానాన్ని కూడా గెలుచుకునే అవకాశం లేదని చెప్తుంది. బట్ తెలంగాణలో ఒక 4 స్థానాలు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో 20 స్థానాలు గెలుచుకుంటుంది అన్నట్లు చెప్తున్నారు. టోటల్గా చూస్తే ప్రజెంట్ వచ్చిన ఈ ABP Cvoter survey, national survey, ఈ సర్వే తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది.